పల్లెటూరులో నుంచి చిన్న చిన్న టౌన్స్ దగ్గర నుంచి మనం జాబ్ పర్పస్ కోసం కావచ్చు, లేకపోతే ఎడ్యుకేషన్ పర్పస్ కోసం కావచ్చు hyderabad వస్తూ ఉంటాం. వన్స్ hyderabad వచ్చిన తర్వాత డెఫినెట్గా మనం hyderabad బస్సెస్లో ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. సో మనం ఒక లొకేషన్ నుంచి ఇంకో లొకేషన్కి ఆర్టీసీ bus ద్వారా వెళ్ళాలంటే కనుక పర్టికులర్గా ఆ రూట్లో ఏ ఏ నెంబర్ బస్సెస్ వెళ్తాయి అన్నదే తెలిసి ఉండాలి. తెలియకపోతే కనుక బస్ స్టాప్స్ నిలబడి ప్రతి ఒక్కళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. అలా కాకుండా మనం మీ దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటే కనుక, దాదాపు ఈ మధ్యకాలంలో అందరి దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉంటున్నాయి కాబట్టి, సో మీ దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటే కనుక డెఫినెట్గా ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన పని లేకుండా ఏ పర్టికులర్ రూట్స్లో ఏవే బస్సెస్ వెళ్తూ ఉంటాయి, బస్ నెంబర్స్తో సహా అలాగే స్టేజెస్తో సహా మనం తెలుసుకోవచ్చు. అది ఎలాగంటే ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం.
సో ఇక్కడ మనం ఆండ్రాయిడ్ డివైస్ని చూస్తూ ఉన్నాం. సో ఆండ్రాయిడ్ డివైస్లో వచ్చేటప్పటికి ఆర్టీసీకి సంబంధించి మనం ఒక అప్లికేషన్ని ఇంటర్నెట్ నుంచి గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. hyderabad ఆర్టీసీ ఇన్ఫో అని చెప్పేసి ఒక అప్లికేషన్ ఇక్కడ అవైలబుల్ అవుతుంది చూడండి. సో ఈ అప్లికేషన్ని ఓపెన్ చేసిన తర్వాత ఫైండ్ బై bus numbers అని చెప్పేసి అని ఒక ఆప్షన్ అవైలబుల్ అవుతుంది. ఒకవేళ మనకు బస్ నెంబర్ తెలిస్తే కనుక సో మనం వెతకడానికి అవకాశం ఉంటుంది. చేర్చ్ ఆల్ బస్సెస్ అనే ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఫర్ ఎగ్జాంపుల్ 113K అనే బస్ని నేను సెలెక్ట్ చేసుకున్నాను. సో 113K అనే bus వచ్చేటప్పటికి ఎక్కడి నుంచి ఎక్కడ ట్రావెల్ చేస్తుంది అంటే ఇక్కడ చూపిస్తుంది. లింగంపల్లి బస్ స్టాప్ దగ్గర నుంచి ఉప్పల్ బస్ స్టాప్ వరకు ఇది ట్రావెల్ చేస్తుంది. సో ఇది మెట్రో ఎక్స్ప్రెస్ bus టైపు. అలాగే ఆ పర్టికులర్ రూట్లో ఏమేమి స్టాప్లు ఉంటాయి అన్నది కూడా ఇది చూపిస్తూ ఉంది. సో కంప్లీటు ఆ bus నెంబర్కి సంబంధించి అన్ని స్టాప్స్తో సహా డీటెయిల్గా కనపడుతుంది. అలాగే find by source and destination అంటే మనం ఒక పర్టికులర్ లొకేషన్ నుంచి ఇంకో లొకేషన్కి వెళ్ళాలంటే మనం ఫ్రమ్ అని చెప్పేసి, ఫర్ ఎగ్జాంపుల్ కూకట్పల్లి నుంచి అమీర్పేట అని చెప్పేసి ఇలాగా సోర్స్ డెస్టినేషన్స్ని టైప్ చేసేసి ఆ పర్టికులర్ రూట్లో ట్రావెల్ చేసే బస్సెస్ డీటెయిల్స్ మొత్తం తెలుసుకోవచ్చు. అలాగే ఫైండ్ బై లొకేషన్ అనే ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా ఒక పర్టికులర్ లొకేషన్ నుంచి స్టార్ట్ అయ్యే బస్సులను కూడా ఇప్పుడు for example ESI bus stop అని చెప్పేసి సెలెక్ట్ చేసుకుంటే కనుక ఈఎస్ఐ బస్ స్టాప్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేవి ఏమేమి బస్సెస్ అవైలబుల్ అవుతున్నాయి అన్నది చూపిస్తుంటుంది. 9, 9A, 9B, 9E అని చెప్పేసి అని రకరకాల డెస్టినేషన్స్కి ట్రావెల్ అయ్యే బస్సెస్ ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఇక్కడ అవైలబుల్ అవుతూ ఉంటుంది. సో ఆర్టీసీ రియల్ టైం అనే ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా రియల్ టైంలో డిఫరెంట్ డిఫరెంట్ బస్సెస్కి సంబంధించిన షెడ్యూల్ అనేది మనకి ఇక్కడ చూపిస్తూ ఉంటుంది. సో ఎలాగా మనకి hyderabad బస్సెస్లో చాలా ఫ్రీక్వెంట్గా జర్నీ చేసే వాళ్ళందరికీ మనకి hyderabad ఆర్టీసీ ఇన్ఫో అనే ఆండ్రాయిడ్ అప్లికేషన్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computerera.co.in అనే వెబ్సైట్ని యూజ్ చేయగలరు.